Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీ అందరి కోసం నేను చికెన్ బిర్యానీ ఎలా చేస్తానో, నేనైతే ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తానండి. నేను కొంచెం ఈజీ ప్రాసెస్ చేసుకుంటాను ఎప్పుడు, అది మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి సరిగా రాని వాళ్ళకి, ఆఫీస్ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందండి త్వరగా అయిపోవాలంటే. ముందుగా అయితే నేను బిర్యానీ చేసి చూపిస్తాను ఎలా చేయాలనేది. నేనైతే ఒక ఆనియన్, 2 టమోటాలు తీసుకున్నానండి, కట్ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే. తర్వాత బాస్మతి రైస్ 4 కప్స్ తీసుకున్నానండి. ఇక్కడ 4 కప్స్ రైస్కి నేను 8 కప్స్ వాటర్ వేసుకుంటాను. ఇక్కడ బాస్మతి రైస్ని బాగా కడుక్కోవాలండి, ఒక్కసారి కడగండి, ఎక్కువసార్లు కడగొద్దు. తర్వాత కడిగిన తర్వాత నేను వాటికి 8 కప్స్ వాటర్ వేసేస్తున్నాను. ఇక్కడ 4 కప్స్ రైస్ తీసుకున్నాను కదా. రైస్ కుక్కర్ అయితే ఈజీగా ఉంటుందండి, త్వరగా అయిపోతుంది. రాని వాళ్ళకి బయట ఫుడ్ తినేదానికన్నా ఇది బెస్ట్గా ఉంటుంది ఇంట్లో రైస్ కుక్కర్లో చేసుకోవడం. అందుకే నేను రైస్ కుక్కర్లో చూపిస్తున్నాను. ఇలా వాటర్ వేసేసుకుని సిద్ధం చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం మసాలా చేసుకుందాము బిర్యానీకి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందామండి, తగినంత ఆయిల్. నేనైతే ఒక 5 to 6 spoons వేసుకుని ఉంటానండి. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ముందుగా ఆనియన్ వేసేసుకుందామండి. మగ్గాలి బాగా, కాస్త మగ్గనిచ్చి బిర్యానీ ఆకులండి, మీకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, కంపల్సరీ ఏం లేదు. ఇక్కడ ఆప్షనల్, మీ ఇష్టం, కావాలనుకుంటే వేసుకోవచ్చు బిర్యానీ ఆకులు. కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కల్ని కూడా వేసేసానండి. ఇక్కడ బాగా మగ్గాలి అండి. నేను బిర్యానీ పేస్ట్ తీసుకుంటున్నానండి ఇక్కడ రెడీమేడ్ది. దీంతో చాలా ఈజీగా ఫాస్ట్గా అవుతుంది. ఇది కూడా ఒక రకమైన టేస్ట్ బాగుంటుందని ఇలా చూపిస్తున్నాను మీకు. ఈ పేస్ట్ వచ్చి నేను ఫుల్ ప్యాకెట్లో నుంచి హాఫ్ వేసుకుంటానండి, ఫుల్ వెయ్యను. నేను 4 కప్సే కదా రైస్ తీసుకునింది, అందుకు హాఫ్ క్వాంటిటీ మాత్రమే వేస్తాను పేస్ట్ని. ఆ పేస్ట్ అంతా బాగా ఆనియన్స్ టమోటాలో బాగా కలవాలండి, అది మనకి బాగా కర్రీలాగా వస్తుంది. ఇప్పుడు కర్డ్ వేస్తున్న పెరుగుని 5 to 6 spoons దాకా వేసింటానండి నేను ఇక్కడ. ఇప్పుడు అదంతా మొత్తం కర్డ్ అనేది ఆయిలీగా అయిపోతుంది మొత్తము. చూస్తున్నారు కదా ఎలా మనకి గ్రేవీ లాగా వచ్చేసిందో. తగినంత ఉప్పు వేసుకోవాలండి దీంట్లోకి. ఇప్పుడు బాగా కలపాలండి. మనకి చూడండి గ్రేవీ లాగా ఎంత బాగా వచ్చిందో. ఇలా గ్రేవీ లాగా వస్తుంది, బాగుంటుందండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది మనకి. లాస్ట్కి మనం కరివేపాకు వేసుకొని కాస్త కలిపెట్టేసి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్లోకి ఈ కర్రీ అంతా వేసేస్తున్నామండి. ఈ మసాలా అంతా వేసేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇంతే అండి, త్వరగా అయిపోతుంది మనకి. మనకి ఉడికే లోపల అన్నం, ఈ బాస్మతి రైస్ అయిపోయే లోపల, బిర్యానీ అయిపోయే లోపల మనం కూర కూడా చేసేసుకుందాం. చికెన్ కర్రీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను ఇప్పుడు. చాలా ఈజీగా అయిపోతుందండి రైస్ కుక్కర్లో అయితే మనకి. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా చేయాలో కూడా చూపించేస్తానండి. కానీ ఇక్కడ కొబ్బరి వేయకుండా మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇక్కడ ఉప్పు, కారం, పసుపు 3 కలిపి పెట్టుకున్నానండి. అలా బాగా కలిపేసి నానపెట్టుకోండి కొంతసేపు. ఉప్పు, పసుపు, కారం, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, కొత్తిమీర. నేను ఈ 5 మాత్రమే తీసుకుంటున్నాను. ఇక్కడ కొబ్బరి అనేది తీసుకోవట్లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తగినంత మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనం ఈ 5 ఐటమ్స్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, కొత్తిమీర ఈ 5 మాత్రమే వేసానండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నేను కర్రీ కోసం రెండు ఆనియన్స్, 5 టమోటాస్ తీసుకున్నాను. ఇక్కడ ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్నది అల్లం వెల్లుల్లి పేస్ట్. టమోటాలు మాత్రం నేను ఇక్కడ పేస్ట్ చేశానండి, కట్ చేయలేదు, పీసెస్ చేసుకోలేదు. తగినంత ఆయిల్, ఆనియన్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ. ధనియాల పొడి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు మరి అవసరమవుతుందని నేను అక్కడ తీసుకున్నాను. జీలకర్ర పొడి. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలండి మనం ముందుగానే. ముందుగా కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. కాస్త వేడి అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసేస్తున్నాం. 2 ఆనియన్స్ తీసుకున్నాం కదా మనం. హాఫ్ కేజీ చికెన్కి నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇక్కడ బాగా మగ్గాలండి అవి, వేగనిచ్చి మంచిగా వేగినాయంటే మంచి టేస్ట్ వస్తుంది మనకి కర్రీ.
మగ్గిపోయినాయి. ఇప్పుడు మసాలా.
తర్వాత మనం మసాలా వేసి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ మసాలాని వేసేస్తున్నాను మగ్గిన తర్వాత.
తర్వాత ముందుగానే అన్నీ సిద్ధం చేసుకున్నామంటే త్వరగా అయిపోతుందండి మనకి. ఇప్పుడు మనం చికెన్ ముక్కల్ని వేస్తున్నాం. ముందుగానే అన్నీ నానబెట్టుకున్నాం కదా, ఉప్పు, పసుపు, కారం వేసి దాన్ని ఈ మసాలా అంతా, అల్లం వెల్లుల్లి అంతా మసాలా దాని ముక్కకు పట్టుకునేలాగా కలపాలండి. చూస్తున్నారు కదా ఎలా కలుపుతున్నానో, మసాలా అంతా అంటుకునేలాగా కలపాలి.
జీలకర్ర,
తర్వాత మీకు ఇష్టమైతే జీలకర్ర పొడి వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు.
కాస్త ఉప్పు, కాస్త కారం,
ఉప్పు కారం సరిపోదని మరి కాస్త వేస్తున్నాను. కారం తినేవాళ్ళు వేసుకోండి, ఎక్కువనే సరిపడా వేసుకోండి.
గరం మసాలా.
నేను కాస్త తక్కువ వేసుకున్నాను కారం కూడా. తర్వాత గరం మసాలా వేసుకోండి. అంతే అండి, బాగా కలపాలి.
సరిపోతుందంటే.
అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ముందుగా మనం టమోటాని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని చివరిగా వేస్తున్నానండి ఇక్కడ. ఎందుకంటే బాగా పట్టుకుంటుంది అనేసి నేను చివరిగా వేస్తున్నాను. మీరు ఈ టమోటా రసంతోనే మీరు విజిల్స్ వచ్చేలా చేసుకోవచ్చు, ఉడికేలాగా. మీరు వాటర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. దగ్గరికి చేసుకోవాలంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా బాగా టేస్ట్గా వస్తుంది ఇలా అయితే, గ్రేవీగా, తక్కువ గ్రేవీగా అయితే. నేను ఇక్కడ కొబ్బరి అనేది యూస్ చేయలేదు ఎక్కడ కూడా. కాస్త రసం రావాలనుకుంటే మాత్రం ఒక హాఫ్ గ్లాస్ వాటర్, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. నాకు కర్రీ అవసరమని. అవసరం లేని వాళ్ళు అవసరం లేదు, వేసుకోవాల్సిన అవసరం లేదు నీళ్ళని. ఇప్పుడు ఒక 4 విజిల్స్ వచ్చేలాగా వెయిట్ చేద్దామండి మనం. అంత లోపల మనం ధనియాలు ఉన్నాయి కదా, ధనియాల పొడి పెట్టుకున్నాం కదా, దాన్ని కాస్త వేగనిద్దామండి. మీ దగ్గర ధనియాలు ఉన్నట్టయితే ధనియాలని డైరెక్ట్గా వేయించి గ్రైండ్ చేసుకోండి. నా దగ్గర పౌడర్ ఉంది, అందుకే నేను దాన్నే కాస్త వేగనిస్తున్నానండి, కలర్ మారేదాకా. కాస్త కలర్ చేంజ్ అవ్వగానే తీసి పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, దాన్ని కాస్త కట్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా అలా కట్ చేసి హాఫ్ పీసెస్ లాగన్నా వేయించుకోవచ్చండి, లేదంటే ఇలా ఉప్పు, నేనైతే ఉప్పు నింపుకొని కాస్త వేయించుకుంటానండి ఇక్కడ. ఇలా లేకున్నా కూడా మీరు డైరెక్ట్గానే ఉప్పు లేకుండా కూడా వేయించుకోవచ్చు. నేను ఒక 6 తీసుకున్నాను. కాస్త 1 స్పూన్ ఆయిల్ వేసేసి వేగనివ్వాలి. కాస్త కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇది లాస్ట్లోనే వేయాలి కర్రీ తర్వాత, ముందుగానే వేయొద్దండి, టేస్ట్ వేరేగా వస్తుంది. కానీ ఇలా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం 4 విజిల్స్ వచ్చేసి ఉంటుందండి. ఇప్పుడు తీద్దాం, చూద్దాం ఎలా వచ్చిందో. కాస్త రసం ఉందండి బాగానే. వద్దనుకున్న వాళ్ళు మీరు కాస్త ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి ధనియాల పొడి వేసేస్తున్నాను. మీరు నీళ్ళు లేకుండా దగ్గరికి గ్రేవీలా కూడా చేసుకున్న ఇంకా మంచి రుచి ఉంటుంది, హోటల్ టేస్ట్ వస్తుంది. నాకు ఇక్కడ రసం కావాలని కాస్త వాటర్ వేసుకున్నాను. రసం వద్దనుకుంటే మాత్రం మీరు దగ్గర చేసుకోవచ్చు, ఇమిరిచేయచ్చు ఇక్కడే వాటర్ని. కాస్త స్టవ్ ఆన్ చేసి చివరిగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నేను ఈ పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నాను. ఉడికించకూడదండి దీనిని, లాస్ట్కి వేయాలి మీరు, అప్పుడే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి చికెన్ని. చూడండి, మనం రైస్ కుక్కర్లో పెట్టాం కదా, ఎంత బాగా వచ్చింది చూస్తే దానికి పొడి పొడిగా బాగా వచ్చింది కదా. కర్రీ కూడా చూడండి. ఇప్పుడు దీన్ని పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుందో, అచ్చు హోటల్లానే ఉంది కదా. ఇప్పుడు దీన్ని నిమ్మకాయతో వేసుకుని, నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని టేస్ట్ చేయండి, ఇంకా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.